బహుమతులు సాధించినటువంటి జత. ఇదే డ్రైవర్ ఉదయమే చెప్పాడు, బుల్లెట్ కూడా ఈయనకి ఇచ్చామని. ఇదే డ్రైవరే కృష్ణ గారు కలుగొట్ల గ్రామ వాస్తవ్యులు, వారికి బుల్లెట్ మొదటి బహుమతి వస్తే వాళ్ళకే ఇచ్చామని కూడా చెప్పాడు. బీరం బుల్స్ వారు బుల్లెట్ కూడా డ్రైవర్కి ఇచ్చారని సభాములకు తెలియజేస్తున్నాం. గౌరవనీయులు డాక్టర్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట జిల్లా మా కమిటీ వారు గౌరవనీయులు గుంటుపల్లి భాస్కర్ గారు, అదేవిధంగా కరప కరిమెట్ల విరూపాక్ష రెడ్డి గారు, మహేంద్ర బాబు గారు, గౌరవ పెద్దలు అందరూ కూడా రేపు దయచేసి దయచేసి రేపు వారందరూ కూడా మా పోలీస్ సిబ్బంది కూడా చాలా అవసరం. ఇక్కడ బారికెట్లకి దుంకి వస్తున్నారు. రేపు బారికెట్లు కూడా పట్టావు. ఎమ్మిగనూరు పట్టణంలో ఇది అమరావతి ఎమ్మిగనూరు రేపు తెలిసే అవకాశం ఉంది. శాసనసభ్యులు వచ్చిన తర్వాత ఇది ఎమ్మిగనూరు మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పనుల్లో ఆనాడు చేసినటువంటి రైతు సంబరాల కోసం నాంది పలికినటువంటి కుటుంబం బివి మోహన్ రెడ్డి గారి కుటుంబం. ఈ యొక్క కార్యక్రమాలకు నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ఇంత జన సందోహం కూడా చూసి ఉండరు. నేను కల్వకుర్తి చారగొండ గ్రామంలో కేసీఆర్ గారికి చెప్పినటువంటి పోటీలో చాలా జనం ఉన్నటువంటి పోటీ అది కూడా. రెండవది ఇక్కడ అదే విధంగా మధ్యలో ఒంగోలు గ్రామంలో, ఒంగోలు పట్టణంలో, అదే విధంగా ప్రకాశం జిల్లా అన్నమట్ల వారి పాలెంలో కూడా మేము తట్టుకోలేమని చెప్పినటువంటి ఎస్పీ గారు కూడా పాదాభివందనం చేసే ఆనాడు తొలగించినటువంటి పోలీస్ సిబ్బంది వంద మంది.
ఆ, మనమే చూసుకున్నాం సీను సాయి, మనమే మనమే చూసుకున్నాం. ఏ సల్మాన్ టైం పెట్టుకున్నా కూడా లక్ష్మణ సార్ లేడు, జాగ్రత్త మనం అందరం కూడా పెట్టుకోవాలి మనం. ఓకే, డాక్టర్ ఏ గురునాథ్ గారు, కృష్ణ గారు, కొలగొట్ల గ్రామ వాస్తవ్యులు, కర్నూలు జిల్లా మంచి. మీరందరూ స్టేజ్ దిగుతారా స్పీకర్లకు? ఏ స్పీకర్లకు ఒకసారి స్పీకర్లకు తింటారా? వాయిస్ రీవాయిస్ వస్తుంది.
డ్రాలో పదకొండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి అర్జున్ అంజన్ గిత్తల జత పోటీలో ఉన్నాయి.
గౌరవనీయులు పెద్దలు సభ్యులు వేదికపైకి రావాలి. ఏ సైడ్ అమ్మా సభ్యులు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని డాక్టర్ ఏ గురునాథ్ గారి యొక్క జత ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓకే, పార్లపల్లి చంద్రారెడ్డి గారికి స్వాగతం స్వాగతం. ఈ యొక్క కార్యక్రమానికి ఇప్పుడే అనివార్య కారణాల వల్ల ఉదయం నుంచి వాళ్ళు వేరే ఆపదలో వెళ్ళారు. పార్లపల్లి చంద్రారెడ్డి గారికి స్వాగతం స్వాగతం సుస్వాగతం.
ఆ తదుపరి డ్రాలో పన్నెండవ జత శ్రీ బిలాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి బ్రదర్స్ షేక్ నయీమన్న గారు, మల్లాడ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కూడా
ఒక నిమిషం నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి రెండవ రౌండ్ పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పంపుల లోకేశ్వరి గారు మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జతగా ముందంజలో ఉన్నాయి. బాబు సైడ్ సైడ్ గౌరవ శాసనసభ్యులు రేపు మన కార్యక్రమంలో పాల్గొని, కానీ నేను శాసనసభ్యులు వచ్చినాక రేపు అడుగుతాను. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మోసు మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా మూడవ రౌండ్
మేరా కైగో
మూడవ రౌండ్ పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పంకుల లోకేశ్వర రెడ్డి గారి జత కన్నా
హాయ్
పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కై ఉష్పెంచరా కొంత పాన్ కార్డ్ ఆధార్ కార్డ్.
చెప్పరా ఏమి కన్ఫ్యూజ్ అవుతాను.
నువ్వు చెప్పు, మేము కోరస్ లేదు, నీకేమైతుంది? నీకు పెళ్లి కాదు కాబట్టి నీకు కోరస్ కాలే.
డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట వారి జత పోటీలో ఉన్నాయి.
వన్ అవర్ పర్సన్ మీదకు
మంచి కాంపిటీషన్ జత చూడాలి మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో. ఆహా,
స్టీల్ డబ్బు మీదకు, స్టీల్ డబ్బు మీద,
మంచి మంచి మహానుభావులు ఉన్నారు వెనక.
స్టీల్ డబ్బు మీదకు.
చెప్పుకో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కైగా
మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గౌరవనీయులు కరిమెట్ల హమాలీలు కూడా ఎంతో శ్రమతో చక్కటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి కరిమెట్ల హమాలీలకు కూడా మా ఎమ్మెల్యే సార్ తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు మా కరిమెట్ల హమాలీల మీద ఉండాలి. మీరున్నంతకాలం మీరే మా కోటలో ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన అవకాశం ఎంతో ఉందని సభ తెలియజేస్తున్నాం. సాయి చూసుకో పోయినాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత పంకుమల లోకేశ్వర రెడ్డి గారు నవ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత కన్నా చాలా ముందులో ఉన్నాయి. ముందు ముసల పండుగ గురునాథ్ సార్ గారు మంచి మంచి మహానుభావులు ఉన్నారు కనుక ఐదు కట్టెలు కావాలంటే పద్దెనిమిది కట్టెలు అవసరం ఉంది మరి.
దాదాపు నేను నిక్కర కట్టుకున్నప్పటి నుంచి కూడా డాక్టర్ గురునాథ్ అంటే ఒక పేరు ప్రఖ్యాతమైనటువంటి వ్యక్తి.
ఆ సార్ గారికి కూడా నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులు ఇలా వేళలో ఉండాలని సదా వేడుకున్నా. రైట్ బోలో బయట.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గౌరవనీయులు పెద్దలు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు నలభై రెండు సెకండ్ల ముందని తెలియజేస్తున్నారు. ఎలక్ట్రీషియన్ బేస్ వాల్యూమ్ తగ్గింది, మా పవర్ పెరిగింది. బేస్ పెంచుకో కొంచెం.
ఆ తదుపరి డ్రాలో పన్నెండవ జత ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహబూబ్ గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మీరు కూడా ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బోస్, తక్కువ నరసింహారెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నమూరు మండలం, వనపర్తి జిల్లా వారి యొక్క జత కన్నా ఈ జత నలభై రెండు సెకండ్లు నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎలక్ట్రీషియన్ నాకు కొంచెం బేస్ పెంచి నాకు తక్కువ వస్తుంది, నా వాల్యూమ్ తగ్గుతుంది, దీనికి తగ్గుతుంది, పెరుగుతుంది. బేస్ పెంచు. ఆహా, ఆ, ఆ. శ్రీ స్వామి ఆశీస్సులతో మీరు రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఏడు సెకండ్లు ముందంజలో
ఈ రౌండ్లో రెండు సెకండ్లు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ గుంటూరు దర్శిత్ రెడ్డి గారు, కొత్తకోట గ్రామం, చిన్నంబావి మండలం, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గౌరవనీయులు శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి టైలర్ షేక్ మహమ్మద్ గారు, మలయాళ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు దయచేసి బయలుదేరావాలి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొగోళ్ళు కొట్టకుండా కొట్టకపోతే ఆడవాళ్ళు కొట్టకుండా వాళ్ళకి బుద్ధి వస్తుంది. అట్లా సూపర్.
యాభై సెకండ్లు
మొగోళ్ళు అంటే కొంచెం రమ్మిని తగిలి నిద్రపోతుంది కానీ అక్కలు గట్టి కొట్టాలి చప్పట్లు.
వచ్చే రౌండ్ పదవ రౌండ్ నుండి పోరాడా. ఇంకా వెనకాల మంచి మంచి కాంపిటీషన్ ఉన్నాయి.
స్వామి ఆశీస్సులతో అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నంద్యాల జిల్లా వారు. మీరు కూడా రెడీగా ఉండాలా? హెవీ కాంపిటీషన్ జత వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు గుర్నాథ గారు. उस्मान भाई का है तुम्हें जल्दी आना कदे।
ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని
ఏ బాబు
కొత్తకోట వారి ఎడ్ల జత పదకొండు నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజ.
పన్నెండవ రౌండ్లో మొదటి స్థానానికి సరి సమానంగా ఉన్నాయి.
ఎద్దులు లేదా? కాదు, ఎద్దులు లేవు కదా. మరి వానకాలం వల్ల మనం కలం కొట్టాము, మళ్ళీ ఎండాకాలం వల్ల ఇదే పని. ఊరు పెడతారు, నువ్వు నాన్న పెట్టాలి చూడు. వానకాలము వాన వస్తుందని ఇంటికి వస్తారు. జనవరి కాడ నుంచి స్టార్ట్.
హలో,
సమయం నాలుగు నిమిషాలు.
ఏక్ దో తీన్ చార్.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. తదుపరి పన్నెండవ జత వారు కాడి కట్టాలా? వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
దయచేసి సిద్ధంగా రావాలి. ఆ, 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 ఆ.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎస్బీఆర్ వారి జత కన్నా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
రెండవ స్థానానికి
రెండవ స్థానానికి అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి అరవై మూడు అడుగుల దూరాన్ని లాగాల. డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్తకోట వారి జత పోటీలో ఉన్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లకు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా పదహైదవ రౌండ్లో పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఈ రౌండ్లో నూట ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఈ రౌండ్లో నూట ఇరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి సమయం యాభై సెకండ్లు. సమయం నలభై సెకండ్లు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానం, డెబ్బై అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇరవై సెకండ్లు మాత్రమే ఉంది.
పదహారు రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. స్వాగతం సుస్వాగతం. జూనియర్ బాలకృష్ణ గారికి స్వాగతం సుస్వాగతం. చెయ్యి పైకెత్తాలి సార్. జై బాలయ్య, జై బాలయ్య.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి అర్జున్ అంజన్ గిత్తల జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం పదహారు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి తొమ్మిది అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి లాగిన పదకొండు జతలు.